హాయ్, హలో, నమస్తే, welcome to Cube T V. ప్రస్తుతం నేను డాక్టర్ కేర్ హాస్పిటల్స్లో ఉన్నాను అండ్ నాతో పాటు డాక్టర్ యుగేందర్ గారు ఉన్నారు. అండ్ psoriasis ఇది అందరికీ తెలిసిందే. psoriasis తో బాధపడే వాళ్ళకి ఏ విధంగా ఉంటుందో బాడీ అనేది కూడా మనం అందరం చూస్తూనే ఉన్నాం. ఇది అందరికీ తెలిసిన ప్రాబ్లమే. అండ్ psoriasis తో బాధపడే అమ్మాయిలను ఎక్కువ చూసుకుంటే చాలా అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతారు. వాళ్ళ స్కిన్ కానీ బయటకు వెళ్ళాలన్నా, జాబ్స్ చేసుకోవాలన్నా అసలు చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తుంటారు. అసలు psoriasis అనేది ఎందుకు వస్తుంది, ఎవరిలో ఎక్కువ వస్తుంది, దీని ట్రీట్మెంట్స్ ఎట్లా ఉంటాయి, లైఫ్ లాంగ్ దీంతో బాధపడాల్సిందేనా, ఇవన్నీ డాక్టర్తో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే డాక్టర్.
నమస్తే అండి.
సార్, psoriasis ఇది తెలియని వాళ్ళు ఎవరూ లేరు. అసలు psoriasis అనేది ఎలా స్టార్ట్ అవుతుంది?
psoriasis అనేది మెయిన్గా ఏంటంటే ఒకప్పుడు విపరీతమైన మానసిక ఒత్తిడి ఉండటం వల్ల వచ్చేది ఒకటండి. నెక్స్ట్ ఒకటి ఏంటంటే హెరిడిటరీ ఫ్యాక్టర్, ఏదైతే వంశపారంపర్యంగా ఉండే అవకాశం ఉండే వాళ్ళలో కూడా వాళ్ళకి పేరెంట్స్ కావచ్చు, బ్లడ్ రిలేషన్లు కావచ్చు, ఉండే వాళ్ళకు మనకు psoriasis వచ్చే అవకాశం ఎక్కువ.
ఓకే.
అంటే దాని తర్వాత ఏంటంటే విపరీత అంటే ఇప్పుడు అడల్ట్ ఏజ్లో ఎక్కువ ఫార్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్కు ఎక్కువ వచ్చే అవకాశం కూడా ఉంటుందండి. దాని తర్వాత even forty fifty sixty years వరకు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. పిల్లలలో తక్కువ కామన్గా తక్కువగా అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు కూడా కామన్గా పిల్లలలో రావడానికి కారణం ఏంటంటే ఇమ్యూనిటీ వ్యవస్థ బాగా దెబ్బతినటం వల్ల, వీక్ ఉండటం వల్ల త్వరగా వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అసలు psoriasis రావడం అంటే psoriasis అనేది ఏంటంటే ఇప్పుడు ఆటోఇమ్యూన్ డిజార్డర్ అంటామండి. ఇందులో ఏంటంటే మనకి ఏవైతే హెల్తీ సెల్స్ వాటంతట అవి ఓవర్గా సెన్సిటివ్గా రియాక్ట్ అయ్యి సెల్స్ని డ్యామేజ్ చేసుకోవటం వల్ల స్కిన్ మొత్తం ఏంటంటే ఫ్లేక్స్ లాగా బయటికి రావడం అనేది జరుగుతూ ఉంటుంది.
ఓ
సో ఈ ఆటోఇమ్యూన్ డిజార్డర్ అందుకే అంటాం దీన్ని. తన రోగనిరోధక వ్యవస్థ తనంతట తను డ్యామేజ్ చేసుకోవటం వల్లనే మనకి స్కిన్ అంతా బయటికి రావడం అనేది జరుగుతుంది. సెల్స్ డ్యామేజ్ అయ్యి అంతా డెత్ డెత్ సెల్స్ అని బయటికి రావడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఇది ఎందుకు వస్తుందంటే ఒకటి హెరిడిటరీ ఫ్యాక్టర్ అండి. నెక్స్ట్ వచ్చేసి విపరీతమైన మానసిక ఒత్తిడి, కొందరు డయాబెటీస్ ఉండే వాళ్ళలో కావచ్చు, లేదంటే ఇమ్యూనిటీ వ్యవస్థ బాగా వీక్ ఉండే వాళ్ళలో కావచ్చు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఇమ్యూనిటీ వ్యవస్థ వీక్ ఉండడం అంటే చాలామందిలో అంటే మనం తీసుకునే ఫుడ్ వల్ల కావచ్చు, విటమిన్ డెఫిషియన్సీ కావచ్చు, కొందరు థై థైరాయిడ్ పేషెంట్స్లో కూడా కావచ్చు, ఇలాంటివి వచ్చే అవకాశం, ఈవెన్ డయాబెటీస్ వాళ్ళలో కూడా వచ్చే అవకాశం కూడా ఉంటుందండి. ఇంకొకటి ఏంటంటే అంటే విపరీతమైన స్ట్రెస్కి లోన్ అవ్వడం వల్లే ఫస్ట్ కాదండి. అంటే ఇమ్యూని ఆ రోజు ఇప్పుడు suppose one or two months suffer అయిన తర్వాత ఇమీడియట్గా రావాలని ఏం లేదండి. ఆఫ్టర్ సిక్స్ మంత్స్ కావచ్చు, వన్ ఇయర్ కావచ్చు, మనకు psoriasis లక్షణాలు కనిపించే అవకాశం ఉంటుంది. ఇది స్టార్ట్ అవ్వడం కూడా ఎలా ఉంటుందంటే ఒక్కోసారి చిన్న స్పాట్తో స్టార్ట్ అయ్యి టోటల్ బాడీ అంతా స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది.
ఓహో, చిన్న స్పాట్తో స్టార్ట్ అయ్యి అని అంటే డాక్టర్, అది చిన్నగా ఉన్నప్పుడే డాక్టర్ని కన్సల్ట్ అయితే సరిపోతుంది. అక్కడ నెగ్లెక్ట్ చేస్తే బాడీ మొత్తం వచ్చే అవకాశం కూడా ఉంటుంది అంటారు.
అవును, అవును. చిన్న స్పాట్ అయినా కూడా చాలామందిలో వాళ్ళ వాళ్ళ ఇమ్యూనిటీ వ్యవస్థను బట్టి కూడా ఒక్కోసారి ఆ చిన్న స్పాట్ అంతవరకే ఉండొచ్చు. లేదు అంటే ఇతన్ని వన్ మంత్లో కావచ్చు, టూ మంత్స్లో కావచ్చు, లేదంటే ఆఫ్టర్ వన్ ఇయర్ తర్వాత కూడా స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
సో ఏంటంటే ఈ టైంలో అంటే ఆ ఏదైతే ప్రాబ్లం స్టార్ట్ అయినప్పుడు వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఎలా ఉంటాయంటే ఖచ్చితంగా వాళ్ళు డైట్ ఫ్యాక్టర్ మీద కాన్సన్ట్రేషన్ చేయాల్సి వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి మానసిక ఒత్తిడి అనేది బాగా తగ్గించుకోవాల్సి వస్తుంది. వాళ్ళకు ఉండే హ్యాబిట్స్ కావచ్చు, ఆల్కహాల్, స్మోకింగ్ ఇవన్నీ కంపల్సరీ అవాయిడ్ చేయాల్సి వస్తుంది. ముఖ్యంగా వచ్చేసి ఏంటంటే ఇమ్యూనిటీ వ్యవస్థను డెవలప్ చేసుకోవాలంటే మనం తీసుకునే ఫుడ్లో అడల్టరేటెడ్ ఫుడ్ అంతా అవాయిడ్ చేయాల్సి వస్తుందండి. అంటే ఇప్పుడు తీసుకునే ఫుడ్ మ్యాక్సిమం మనం కూరగాయల దగ్గర నుంచి మొదలు పెడితే ఈవెన్ మిల్క్ కావచ్చు, ఏదైనా కావచ్చు, మొత్తం అడల్టరేషన్ ఫుడ్ అండి. సో దానివల్ల ఏంటంటే ఇమ్యూనిటీ వ్యవస్థ కంపల్సరీగా ఫుల్గా డ్యామేజ్ అయి ఉంటుంది. సో అలాంటి వాటికి దూరం ఉండి మంచి ఆహారం తీసుకోగలిగితే మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి ఇమ్యూనిటీ ఇమ్యూనిటీ వ్యవస్థ డెవలప్ అవ్వడం వల్ల మనకి psoriasis తగ్గుముఖం పట్టడం దాన్ని పాటు పెరగకుండా ఉండే ఛాన్స్ ఉంటుందండి.
ఓకే డాక్టర్, అండ్ psoriasis తో బాధపడే పేషెంట్కి బాడీలో ఏ పార్ట్ మీద ఎక్కువగా వచ్చే అవకాశం ఉందంటారు? ఎక్కడ స్టార్ట్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉందంటారు?
ఓకే, psoriasis లో ఫస్ట్ అంటే క్రానిక్ కొందరిలో ఏంటంటే సంవత్సరాల తరబడి త్రీ ఇయర్స్ కావచ్చు, ఫైవ్ ఇయర్స్ కావచ్చు, టెన్ ఇయర్స్ కావచ్చు, అంత సఫర్ అవుతున్న వ్యక్తులలో కొందరికి ఓన్లీ స్కిన్ ప్రాబ్లం అక్కడి వరకే ఉండొచ్చు. అంటే స్కిన్ ఫ్లేక్స్ రావచ్చు, ఇచ్చింగ్ రావచ్చు, క్రాక్స్ లాగా రావచ్చు, ఇలా రకరకాలుగా ఉంటుంది. అంటే ఉండే ఏరియాని బట్టి కూడా ఉంటుందండి. దీనివల్ల ఏంటంటే ఫస్ట్ వచ్చేది ఎక్కువ క్రానిక్గా ఉండే వాళ్ళలో psoriatic arthritis అనేది ఫామ్ అవుతూ ఉంటుందండి. కీలవాతం అనేది వస్తుంటుంది, అంటే దాని ఫీవరిష్నెస్ ఉంటుంది. ఈ psoriatic ఆర్థరైటిస్లో ఏంటంటే జాయింట్స్ స్టిఫ్నెస్ పెరుగుతుంది. రుమటాయిడ్ ఆర్థరైటిస్లో ఎలాంటి లక్షణాలు ఉంటాయో దీంట్లో కూడా అలాంటివి వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే.
సో ఈ స్టిఫ్నెస్ పాటు ఫీవరిష్నెస్ ఉండడం, రెడ్ జాయింట్స్ అన్ని రెడ్గా అయిపోవడము, స్వెల్లింగ్ లాగా రావడము, ఇలాంటి లక్షణాలు psoriatic ఆర్థరైటిస్లో ఉంటాయి. అంటే క్రానిక్గా ఉండే psoriasis పేషెంట్లలో ఈ psoriatic arthritis వచ్చే అవకాశం ఉంటుంది. వీళ్ళు దీని తర్వాత ఏమవుతుందంటే వీళ్ళకి ఎక్కువగా ఈ డయాబెటీస్ కూడా వచ్చే అవకాశం కూడా ఉంటుంది, లివర్ ఎఫెక్ట్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది, ఈవెన్ ఐస్ కూడా ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
ఓ సార్, ఒకసారి psoriasis తో బాధపడే మనిషి, ఆ పేషెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు లైఫ్ లాంగ్ బాధపడాల్సిందేనా? treatment తీసుకుంటే అక్కడితో స్టాప్ చేసే అవకాశాలు ఉంటాయా?
ఖచ్చితంగా తగ్గే అవకాశం చాలా వరకు ఉంటుందండి. ఓన్లీ treatment పరంగా కాకుండా వాళ్ళ హ్యాబిట్స్ పరంగా కావచ్చు, వాళ్ళకు ఉండే మానసిక ఒత్తిడి పరంగా కావచ్చు, వాళ్ళకు ఉండే డైట్ పరంగా కావచ్చు, ఇవన్నీ కూడా వాళ్ళు కంట్రోల్ చేసుకోగలిగితే, అంటే కంట్రోల్ చేయడం అంటే ఇప్పుడు మానసిక ఒత్తిడి ఉందండి, అది ఎంతవరకు రెడ్యూస్ చేసుకోగలిగితే అంతవరకు మనకు త్వరగా క్యూర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అంటే మానసిక ఒత్తిడి లేని వ్యక్తులు ఏంటంటే ఇమ్యూనిటీ వ్యవస్థ అనేది తొందరగా త్వరగా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో అలాంటివి తగ్గించుకోవడం, మంచి ఆహారం తీసుకోవడం, ఏదైతే అలవాట్లు ఏమైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా దాన్ని అవాయిడ్ చేయడం వల్ల మనకు ఇమ్యూనిటీ వ్యవస్థ డెవలప్ ఇంప్రూవ్మెంట్ ఇంప్రూవ్ అయ్యి తర్వాత psoriasis త్వరగా తగ్గే అవకాశం ఉంటుందండి.
ఓకే సార్.
psoriasis హోమియోపతిలో కూడా ఏంటంటే treatment తో పాటు ఇవన్నీ కేర్ ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది.
ఓకే డాక్టర్, ఇప్పుడు డాక్టర్ కేర్ హాస్పిటల్లో హోమియోపతిలో psoriasis తో బాధపడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎలాంటి ట్రీట్మెంట్స్ అవైలబుల్లో ఉన్నాయి?
ఇప్పుడు ఇంతకుముందు మనకు ఈ psoriasis లో ఇంతకుముందు కంటే ఇప్పటికి మంచి మెడిసిన్స్ వచ్చాయండి. ఇందులో ఏంటంటే అది కాకుండా కూడా ఏంటంటే ఏ ఏ డిసీజ్ అయినా కావచ్చు, psoriasis కావచ్చు, psoriatic arthritis కావచ్చు, లేదంటే ఎలర్జీస్ కావచ్చు, ఎలా అండి మనకు రూట్ కాజ్ ఏదైతే ఉంటుందో దానికి treatment ఇవ్వడం అనేది జరుగుతుంది. రూట్ కాజ్ అంటే చాలామందిలో ఇప్పుడు psoriasis రావడానికి కారణం ఏంటంటే హెరిడిటరీ ఫ్యాక్టర్ ఒకటి చెప్పుకున్నాము, దాని తర్వాత మానసిక ఒత్తిడి కావచ్చు, తర్వాత తర్వాత వచ్చే ఈ డైట్ ఫ్యాక్టరీ మంచి ఆహారం తీసుకోలేకపోవడం కావచ్చు, విటమిన్ డెఫిషియన్సీ కావచ్చు. వీళ్ళకి ఏంటంటే ఏదైతే రూట్ కాజ్ అనేది మనం కనుక్కోవడం, అంటే పేషెంట్స్కి మానసిక ఒత్తిడి వల్ల వచ్చిందా లేకపోతే ఏదైనా వెదర్, కొందరు ఏంటంటే ఎక్కువ అధిక మందులు వాడటం వల్ల కూడా ఇమ్యూనిటీ వ్యవస్థ తగ్గిపోయి వీళ్ళకి వచ్చే అవకాశం కూడా ఉంటుందండి. సో అట్లా ఆ రూట్ కాజ్ ఏదైతే ఉంటుందో దాన్ని బట్టి వాళ్ళకు మానసిక స్థితిని బట్టి కాన్స్టిట్యూషనల్ బేస్డ్గా treatment ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే మనకు ఎటుదిరిగి పేషెంట్ దగ్గర నుంచి రూట్ కాజ్ ఏదవుతూ ఉంటుందో దాన్ని తీసుకోవటం వల్ల మనకి దాన్ని బట్టి treatment ఇవ్వడం వల్ల psoriasis అనేది కంప్లీట్గా తగ్గి మళ్ళీ రాకుండా కూడా చేయొచ్చు.
ఓకే డాక్టర్, ఈ psoriasis తో బాధపడే వాళ్ళు కూడా పర్టికులర్గా ఈ ఫుడ్డే తినాలని ఏమైనా ఉంటుందా డాక్టర్? అంటే అన్ని రకాల ఫుడ్ తినేయొచ్చా?
అంటే మనకి దాదాపుగా హైబ్రిడ్ ఫుడ్ ఒకటే అండి, మంచి నేచురల్గా దొరికే ఫ్రూట్స్ కావచ్చు, మంచి ఫుడ్ కావచ్చు, ప్రోటీన్ డైట్ కావచ్చు, ఇవన్నీ తీసుకోవటం వల్ల ఇమ్యూనిటీ వ్యవస్థ డెవలప్ అవుతుంది. అంటే treatment తీసుకుంటున్నప్పుడు కావచ్చు, వచ్చిన తర్వాత కావచ్చు, కొన్ని కొన్ని పర్టికులర్గా ఏదైతే కొందరులో ఏంటంటే ప్రతి పేషెంట్కి ఒకటి రకమైన ఫుడ్ తీసుకోవటం వల్ల అగ్రివేట్ అవుతుందని కాదు. కొందరికి నాన్ వెజ్ తింటే అగ్రివేట్ కావచ్చు, కొందరికి మటన్ తినటం వల్ల అగ్రివేట్ కావచ్చు, కొందరికి వంకాయ తినటం వల్ల అగ్రివేట్ ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అంటే అలాంటి వాళ్ళ బాడీ తత్వానికి పడని ఏమైనా ఉంటే దాన్ని అవాయిడ్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది.
ఓకే,
సో treatment అంటే వాళ్ళు చెప్తున్నప్పుడు మాకు అర్థమైపోతుంది కాబట్టి దేని దేని వల్ల వస్తుందో అది అవాయిడ్ చేయమని చెప్తాను.
అంటే కామెంట్స్లో నేను చదివాను, వాళ్ళకు పులుపు వస్తువులు ఏవైనా తిన్నప్పుడు బాగా ఇచ్చింగ్ అనిపిస్తాం, అలా దురదగా రావటం అట్లాంటివి ఎక్కువగా అనిపించడం అనేది విన్నాను నేను.
అవునండి,
సో అలాంటివి కూడా అవాయిడ్ చేస్తే మంచిదంటారా డాక్టర్?
జనరల్ అదే ఒక్కో పేషెంట్కి వాళ్ళ బాడీ తత్వాన్ని బట్టి వాళ్ళు ఏదైతే చెప్తారో దాన్ని బట్టి అవాయిడ్ చేయడం బెటర్ అండి.
వాళ్ళ బాడీని బట్టి. ఓకే, ఒకసారి psoriasis కి బాధపడే పేషెంట్ treatment తీసుకుంటే క్యూర్ అయ్యే అవకాశం కూడా ఉంది అని అంటారు. డాక్టర్ కేర్లో అవైలబుల్లోనే ఉందంటారు.
అవును అవును.
Okay doctor, okay, thank you, thank you so much. So చూసాం కదా, ఇది ఇవాళ ఇంటర్వ్యూ. ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి our channel.